People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ. ఎపిలో రైతుల పరిస్థితి దారుణం, వైఎస్.జగన్. థాయిలాండ్లో వరదల వల్ల ముప్పై మూడు మంది మృతి. అమరావతి రైతుల సమస్యలపై పలాయనవాదం. భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను రద్దు చేస్తూ కార్పొరేట్స్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం స్మృతివనం వద్ద కేవీపీఎస్ మరియు దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాజ్యాంగ పీఠిక పఠనం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండ్ర మాల్యాద్రి అధ్యక్షతన జరిగింది. సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు పీఠిక చదివి ప్రతిజ్ఞ చేయించగా, వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు దడాల సుబ్బారావు, డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండెమెడ క్రాంతికుమార్, ఆల్ ఇండియా దళిత గిరిజన బలహీన మైనారిటీ సంఘాల అధ్యక్షులు బందెల కిరణ్ రాజ్, జై భీం భారత్ పార్టీ మహిళా నాయకులు గ్రేష మేరీ, కేవీపీఎస్ విజయవాడ నాయకులు చింతల శ్రీనివాస్, కొసనం వర్ధన్, వరప్రసాద్ తదితరులు పాల్గొని మాట్లాడారు. ఎపిలో రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా మారిందని, కూటమి ప్రభుత్వంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదని వైసీపీ అధినేత వైఎస్.జగన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం పులివెందుల బ్రాహ్మణపల్లిలోని అరటి తోటలను పరిశీలించిన ఆయన రైతులు అనుభవిస్తున్న నష్టాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వ సమయంలో అరటి పంటకు టన్నుకు ముప్పై వేల రూపాయల ధర లభించేదని, అదేవిధంగా మూడు లక్షల టన్నుల అరటిని ఎక్స్పోర్ట్ చేశామని గుర్తు చేశారు. రైతుల సౌలభ్యం కోసం అనంతపురం, ఢిల్లీ, తాడిపత్రి, ముంబైకి ప్రత్యేక రైళ్లు నడిపామని, కేంద్రం నుంచి పురస్కారాలు కూడా అందుకున్నామని చెప్పారు. అయితే ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయిందని, టన్నుకు రెండు వేల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదని, పంట చెట్లపైనే వాడిపోతోందని విచారం వ్యక్తం చేశారు. నెంబర్ వన్ రాష్ట్రం ఇలా దిగజారడానికి ఏం కారణమని ప్రశ్నించారు.
పదిహేడు నెలల్లో పదహారు విపత్తులు వచ్చినా రైతులకు ప్రభుత్వం కనీస సాయం కూడా అందించలేదని జగన్ విమర్శించారు. తమ హయాంలో సీజన్ పూర్తయ్యేలోపు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్లమని, కానీ చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆరోపించారు. ఎరువులు బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి, కోల్డ్ స్టోరేజ్ల మూసివేత రైతులను దుస్థితిలోనికి నెట్టిందని తెలిపారు. వైసీపీ హయాంలో వ్యవసాయం పండుగలా ఉండేదని, కానీ ప్రస్తుత ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని జగన్ మండిపడ్డారు. దక్షిణ థాయిలాండ్లో సంభవించిన వరదల వల్ల పదుల సంఖ్యలో ప్రజలు మృతి చెందారు. గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న వరదల కారణంగా మృతి చెందిన వారి సంఖ్య బుధవారానికి ముప్పై మూడుకు చేరిందని ప్రభుత్వం తెలిపింది. దక్షిణ థాయిలాండ్లోని ఏడు ప్రావిన్సీలలో వరదలు, విద్యుద్ఘాతానికి గురి అయి ముప్పై మూడు మంది చనిపోయారని అధికారులు చెప్పారని ప్రభుత్వ ప్రతినిధి సిరిపోంగ్ ఆంగ్సకుల్కియాట్ మీడియాకు వెల్లడించారు. దక్షిణాదిలో నీటి మట్టం తగ్గుతుందని అధికారులు భావిస్తున్నారు. గత వారం చివరి నుండి కురిసిన కుండపోత వర్షాలు అక్కడ పర్యాటక కేంద్రమైన హోటల్ యారు దక్షిణ ప్రాంతాన్ని ముంచెత్తాయి. దీంతో దక్షిణ సాంగ్లా ప్రావిన్సీలో ప్రభుత్వం మంగళవారం అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. గురువారం పన్నెండు వందల మందిని నివాసితులను వారి ఇళ్ల నుంచి ఖాళీ చేయించినట్లు ప్రావిన్స్ ప్రజా సంబంధాల విభాగం తెలిపింది. జూన్ నుండి సెప్టెంబర్ వరకు థాయిలాండ్లో క్రమం తప్పకుండా భారీ వర్షాలు కురుస్తాయి. కానీ మానవ ప్రేరేపిత వాతావరణ మార్పు తీవ్రమైన వాతావరణాన్ని తీవ్రతరం చేసింది. దీనివలన పరిస్థితులు అనూహ్యంగా మారిపోయి వాతావరణాన్ని తీవ్రంగా దెబ్బతీస్తోందని నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమరావతి భూములు ఇచ్చిన రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నప్పటికీ ప్రభుత్వం రెండు శాతం మందికే సమస్యలున్నట్లు చూపిస్తూ వారి బాధలను తగ్గించి చూపుతున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులు మంత్రులకు తప్పుదోవ పట్టించే సమాచారం ఇస్తూ చాలా మంది సంతోషంగా ఉన్నారనే తప్పుడు వాదనలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయితే భూసేకరణలో భూములు ఇచ్చిన మెజారిటీ రైతులు రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపులో జాప్యం, అన్యాయం తీవ్రంగా ఉన్నట్లు చెప్తున్నారు. సిఆర్డీఏ చట్టం ప్రకారం మూడేళ్లలో అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇవ్వాలని ఉన్నా పదేళ్లు గడిచినా అమలు కాలేదని రైతులు వాపోతున్నారు. అలాగే వార్షిక కౌలు బకాయిలు, గ్రామ కంఠాల సమస్యలు, బోరుపాలెం రైతుల భూముల జరీబు మెట్ట వివాదం ఇప్పటికీ పరిష్కారం కాలేదు. రిటర్నబుల్ ప్లాట్లలో లోపాలు సవరించమని ఏళ్ల తరబడి తిరిగినా వినిపించడం లేదని అంటున్నారు. టిడ్కో ఇళ్లకు తీసుకున్న బ్యాంకు రుణాలు బరువైపోయాయని, వాటిని ప్రభుత్వం తీర్చాలని పేదలు కోరుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రాకపోవడం మరో సమస్యగా నిలిచింది. కార్పొరేట్కు ఇచ్చిన భూముల్లో ప్రాజెక్టులు నిలిచిపోవడంతో భూములు ఖాళీగా మిగులుతున్నాయని రైతులు ప్రశ్నిస్తున్నారు.
తమ సమస్యలను పరిష్కరించమని సీఎం చంద్రబాబును కలిసిన ఆరు నెలలైనా పరిష్కారం రాకపోవటం, ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా దొరకకపోవడం రైతుల ఆవేదనను మరింత పెంచుతోంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.